ఘనంగా డాక్టర్స్ డే. నాగార్జునసాగర్లోని ప్రభుత్వ కమలా నెహ్రూ ఆసుపత్రిలో సోమవారము డాక్టర్స్ డేను డాక్టర్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా ఆసుపత్రి chief medical officer doctor Bhanu Nayak పాల్గొని డాక్టర్స్ డే యొక్క ప్రాముఖ్యతను వివరించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు doctor Chakravarthi, doctor Srinivasulu, doctor Tarish Babu, doctor Bhavya, doctor Sirisha, doctor Priyanka తదితరులు పాల్గొన్నారు. జాతీయ వైద్యుల దినోత్సవాన్ని భారతదేశంలో ఏటా జూలై 1న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA నిర్వహిస్తుంది. గొప్ప వైద్యులను గౌరవించటానికి మరియు మన జీవితంలో వైద్యుల ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి మరియు వారికి విలువ ఇవ్వడానికి, వారి గొప్ప ప్రతినిధులలో ఒకరిని స్మరించుకోవడం ద్వారా వారికి గౌరవాలను అందించడానికి ఈ రోజు జరుపుకుంటారు.